ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నది. అదేవిధంగా మరొక యువకుడు దన్నారం శ్రీనివాస్, పద్య యువకుడు. పద్యం రాస్తే ముసలోళ్ళు రాస్తారు అనుకుంటారు, కానీ మా దన్నారం శ్రీనివాస్ మాత్రం యువకుడు. నేను వచ్చి ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
DHANNARAM SRINIVAS గారు యువ యువ కవి వచ్చి తమ పద్యాన్ని వినిపిస్తారో కవిత్వాన్ని వినిపిస్తారో వినిపించండి, గడగడలాడించండి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు, వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అబ్దుల్ రషీద్ గారికి కూడా వందనాలు. నా పేరు దన్నారం శ్రీనివాస్. నా యొక్క శీర్షిక వచ్చేసి గురువులు. అయితే గురువు గురించి ఎంత గొప్పగా చెప్పినా తక్కువే. ఎన్ని కవితలు రాసినా, ఎన్ని పద్యాలు రాసినా, ఎన్ని గ్రంథాలు రాసినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే తరగతి గదే తరగని నిధి. ఆ తరగని నిధిలో తరిగిపోనటువంటి నిధిని మనకు అందించేటువంటి వారెవరు అంటే ఒక్క గురువులు మాత్రమే. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు మనకు జ్ఞానాన్ని అందించి జీవిత పాఠాలు నేర్పించి మన జీవితంలో ఉన్నతాన్ని నిలిపేటువంటి వారు గురువులు. నాకు విద్యా జ్యోతిని వెలిగించినటువంటి గురువు గారిని ఈ సమయాన్ని నేను గుర్తు చేసుకుంటున్నాను, బుచ్చిరెడ్డి సార్ గారిని. అట్లాగే నా తల్లిదండ్రులకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నేను రాసినటువంటి కొన్ని పద్యాలను మీ ముందు పంచుకోవాలనుకుంటున్నాను. విద్య నేర్పువారు విజ్ఞానమిడువారు, బుద్ధి నేర్పునట్టి బుధులు వారు. విద్య నేర్పువారు విజ్ఞానమిడువారు, బుద్ధి నేర్పునట్టి బుధులు వారు. సర్వ జగతికంత సన్మార్గమును చూపు, సర్వ జగతికంత సన్మార్గమును చూపు దైవ సములు గురులు ధరణియందు. అక్షరాలు నేర్పి అందించి జ్ఞానము, అక్షరాలు నేర్పి అందించి జ్ఞానము, విద్య బుద్ధులిచ్చి విజ్ఞతిచ్చి ఉన్నతంబు నుంచి ఉండునండనెప్పుడు, ఉన్నతంబు నుంచి ఉండునండనెప్పుడు గొప్పవారు గురులు కొలువు బిడ్డ.
పుస్తకంబులోని పాఠంబులన్నీయు పుస్తకంబులోని పాఠంబులన్నీయు విప్పి చెప్పి గురులు విపులముగను. సత్యమార్గమందు సాగుచుండు మనచు సత్యమార్గమందు సాగుచుండు మనచు గౌరవించు బాల గురువులెప్పుడు. బోధ చేయు వృత్తి మోదమెందులనైనా బోధ చేయు వృత్తి మోదమెందులనైనా ఎన్ని వృత్తులున్న ఎంచి చూడా. జాతి మార్చు మిగుల జగతినే మార్చును జాతి మార్చు మిగుల జగతినే మార్చును ప్రణుతు చేతు నొజ్జ పాదములకు. తల్లిదండ్రి గురువు ధరణిలో దైవాలు తల్లిదండ్రి గురువు ధరణిలో దైవాలు మరువబోకు గురుని మదిని నిలుపు. విద్య బుద్ధి నేర్పు విడువకా నిన్నిలా విద్య బుద్ధి నేర్పు విడువకా నిన్నిలా గురులు ఎన్న భువిని గుప్త నిధులు. అటువంటి గుప్త నిధులైనటువంటి గురువుల నుండి మనము పొందుకున్నటువంటి జ్ఞానాన్ని నేడు మన విద్యార్థులకు మనం అందిస్తున్నామే చూడండి, అది మన జన్మ సార్థకమైందనే చెప్పుకోవాలి. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు, అదేవిధంగా కవి గారు అబ్దుల్ రషీద్ గారికి కూడా నమస్సుమాంజలు.
దన్నారం శ్రీనివాస్ గారు వచ్చారా? ఇప్పుడు దొడ్ల లలి విజయ్ గారు రావాల్సిందిగా కోరుతున్నారు. ఇప్పుడు దొడ్ల లలిత గారు.